కర్నూలు జిల్లా కోడుమూరులోని శ్రీరాముల దేవాలయం సమీపంలో ఉన్న గుజరీ షాపులో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదంలో గుజరీ సామాన్లతో పాటు ఎలక్ట్రానిక్ కాటా పూర్తిగా దగ్ధమైంది. సకాలంలో ఫైర్ ఇంజిన్ సిబ్బంది స్పందించడంతో భారీ ప్రమాదం తప్పింది.
గ్రూప్లో గ్రూప్లో.
అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగిందని, దాదాపు లక్ష రూపాయల ఆస్తి నష్టం వాటిల్లిందని షాపు యజమాని రామకృష్ణ తెలిపాడు.
ఒకసారి కనుక్కోండి నేను చెప్తే సాక్షాత్ అయితే మనకి ఏమన్నా నష్టపరిహారం వస్తుందా అని.
ఇంకా ఆపినారు బాగా. చూసా, మీకు పని చేసుకోవాలి, చేసుకో.
రాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఫైర్ అన్- అంటుకునింది. వచ్చి చూసినాము. చూస్తే ప్రమాదశాత్తు అని అనుకుంటున్నాము. ఇది మరి ఫైర్ వల్ల అయిందో లేదా కరెంట్ ద్వారా అయిందో తెలియదు. అది మన- మనకైతే ఒక లక్ష రూపాయల అక్షరాల ఆ, ఉంది, నష్టం ఉంది. అది.